ఆలేరులో నిర్వహించిన సర్వసభ్య సమావేశంలో పాల్గొన్న ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అభివృద్ధి అంశాలు, మండలంలో సమస్యలపై చర్చించారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండల పరిషత్ కార్యాలయంలో జరిగిన సర్వసభ్య సమావేశంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం ప్రజా ప్రతినిధుల యొక్క చివరి సమావేశం కావున వారందరికీ ఆత్మీయంగా సన్మానం చేశారు. మండలంలో జరగాల్సిన అభివృద్ధి అంశాలు, మండలంలో సమస్యలను చర్చించారు. పెండింగ్ పనులను పూర్తి చేయాలని, మండలంలోని అన్ని గ్రామాలను అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకోవాలన్నారు. అనంతరం వన మహోత్సవం సందర్భంగా మొక్కలు నాటి మొక్కల సంరక్షణ చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలేరు ఎంపీపీ గంధమల్ల అశోక్, గాజుల లావణ్య, మల్లేశం గౌడ్, ఎంపీటీసీలు, అధికారులు, మాజీ సర్పంచులు తదితరులు పాల్గొన్నారు.
కలిసి పనిచేసి అన్నదమ్ముల లెక్కనే అందరం ఉన్నాం. మా ఇద్దరు ఎంపీటీసీలు కూడా, మా గ్రామానికి ఇద్దరు ఎంపీటీసీలు ఉన్నారు. ఇద్దరు ఎంపీటీసీలు కూడా మంచి సహ- సహకారాలతోటి అభివృద్ధి పదంలోకి మా తోచిన కాడికి, మాకు వచ్చిన నిధుల కాడికి కూడా మేము అభివృద్ధి పదంలో నడిపించినాం. రాబో కాలంలో కూడా తమ్ముడు చిన్న ఏజీ, ఎమ్మెల్యే గారు కూడా మంచి అవకాశాలు ఇచ్చి ఇంకా పైకి తీసుకుపోవాలనేది మా కోరిక. అంతేకాకుండా అన్న, మీరు కూడా సర్పంచ్ నుంచి ఎదిగారు కాబట్టి సర్పంచ్ల బాధలు ఏంటో మీకు తెలుసు. మాకు కొంచెం పెండింగ్ బిల్లులు ఉన్నాయన్న, ఆ బిల్ ఆ బిల్లులు ఇప్పించాలనేది మా విన్నపం. అంతే అన్న, thank you.
ఇంకో మూడు రోజులు అయితే కలిసిపోతాయి. కానీ నిజంగా కూడా అన్న నాకు వాళ్ళు దైవంతో సమానం. ఒక్కరోజు కూడా నన్ను ఇబ్బంది పెట్టలేదు మా ఎంపీటీసీలు, సర్పంచ్లు కూడా. నిజానికి కూడా నా స్థాయికి ఈ పదవి రావడం అంటే అసలు ఆశలు కూడా లేకుండా అప్పుడు. కానీ నాకు ఎంతో మంది సహాయం చేశారు, గెలిపించారు. నా కొలనుపాక ప్రజలకైతే ప్రత్యేకంగా పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రతి ఒక్క సర్పంచ్ కూడా నాకు ఒక అన్నదమ్ముల లెక్క నా ఇంటే ఉండి అట్లా కాదు ఇట్లా చేయాలి అని నాకు ప్రతి విషయం కూడా ఎంపీటీసీలు, సర్పంచ్లు అయితే ప్రతి విషయంలో తోడున్నా, ఏ రోజు కూడా నాకు ఇబ్బంది పెట్టలేదు. అలాగే మాకు మా దురదృష్టం ఏంటంటే మా ఐదేళ్ల పాలనలోనే రెండేళ్ళు కూడా కరోనాకే పోయిందన్న. మేము అధికారంలో లేకున్నా కూడా నిజానికి కూడా సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ మేము ఎక్కడికి పోయినా ఫండ్ తెచ్చి గ్రామాల్లో మాకు వచ్చింది గత ఎంపీటీసీల కంటే మెరుగైన మేము అభివృద్ధి చేయాలని కంపల్సరీ చేసినామని మేమైతే అనుకుంటున్నామన్నా. ఇంకా కూడా అవకాశం వస్తే అన్ని విధాలుగా చేస్తూనే ఉంటాం. నాకైతే నిజంగా మా కొలనుపాక సర్పంచ్ గారు కానీ నాకు ప్రతి విషయంలో తోడున్నా. మా తలుపూరు సర్పంచ్ గారు అయితే పొలాలు సన్మానం చేస్తున్నారు. మిగతా సర్పంచ్ కూడా అట్నే ఉన్నారు. నన్ను ఈ స్థాయిలో ఉంచిన మా వెంకటేశ్వరరాజు గారు కానివ్వండి, వీరమల్లన్న కానివ్వండి, మా డాక్టర్ రమేష్ గారు కానివ్వండి, సోమిరెడ్డి గారు కానివ్వండి, నా కొలను ప్రజలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ప్రజాప్రతినిధిగా రావాలని నా కల. ఏదో అయిపోయింది మాకు మరి మూడు రోజులు అయితే పోతుంది అనుకోవద్దు. మీరు మీరు చేసినటువంటి సేవలు, పబ్లిక్ అందించినటువంటి కార్యక్రమాలు, సమన్వయంతో ఆలేరు మండలానికి ఐదు సంవత్సరాలు మంచి పేరు తెచ్చారు. ఆ పేరు వల్లనే మళ్ళీ మీరందరూ కూడా ప్రజాప్రతినిధులుగా అక్కడ కాదు ఇక్కడ కూర్చోవాలని చెప్పి నేను ఆశిస్తూ దానికి నా వంతు కృషిగా ఉంటుంది. కాబట్టి ప్రజాసేవ చేయాలి లక్ష్యంగా రాజకీయ నాయకుడు ముందు వస్తాడు. కొందరికి అవకాశం వస్తాయి, కొందరికి రావు. మీకు వచ్చిన దాంట్లో ఈ ఐదు సంవత్సరాలు ప్రభుత్వం ఏముండని ఎలక్షన్ల వరకే రాజకీయాలు ఉండాలి. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత నిన్న ఏదైతే నమ్ముకొని ప్రజలు ఓటేసి గెలిపించారో ఆ ప్రజలకు న్యాయం చేయడం కోసం ఇక్కడ మండల పరిషత్ కానీ జిల్లా పరిషత్ కానీ అవసరమైతే స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే నిధులను మీ గ్రామాలలో ఎప్పటికప్పుడుగా సమస్యల పట్ల స్పందించి ఆ గ్రామానికి వన్నె తెచ్చి ఇవాళ మీరు ఐదు సంవత్సరాలు పరిపాలన చేశారు. కాబట్టి మీకు నిజంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఏదైతే ప్రతి మూడు మాసాలకు ఒకసారి జనరల్ బాడీ సమావేశం అంటే అందులో ఉన్నటువంటి మండల సంబంధించి అన్ని శాఖలు, అందరూ ప్రజాప్రతినిధులు, ఎంపీటీసీలు, సర్పంచులు, జెడ్పీటీసీ, జెడ్పీ చైర్మన్ కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, మంత్రి కూడా ప్రతి జనరల్ బాడీకి వచ్చి ఈ మూడు నెలలలో ఈ ప్రజలకు మనం ఏం అందించగలిగినాం, ఈ మూడు నెలలలో ఇక్కడ సమస్యలు ఏమున్నాయి, మండల లెవెల్ అయితే మండల, జిల్లా లెవెల్ అయితే జిల్లా, స్టేట్లో అయితే స్టేట్లో తీర్చడం కోసమే అన్ని శాఖలతో రివ్యూ చేసుకుంటాం. రైతులకు ఇబ్బంది ఉన్నా ఇంకా కరెంటు వల్ల కానీ, ఆర్డబ్ల్యూఎస్ కానీ, ఇరిగేషన్ కానీ, విద్యా వైద్యం కానీ మనకు దొరికే అవకాశం ఈ ఒక్కరోజు చర్చించుకుంటాం. అన్ని గ్రామాల సమస్యల మీద మనం స్పందిస్తాం. ఏం జరుగుతుంది, ఇంకేం జరగాలి, ఆ ప్రజలకు మనం ఇంకేం అందియాలని చెప్పి ప్రతి మూడు నెలలకు ఒకసారి రివ్యూ పెట్టుకొని మన గ్రామాలను అభివృద్ధి చేయడం కోసం, సంక్షేమ పథకాలు ఇంకా తీసుకురావడం కోసమే ఈ సర్వసభ్య సమావేశం. కాబట్టి గతంలో ఏం జరిగిందో ఏమో నాకు సంబంధం లేదు. నేను ఒక ఐదు సంవత్సరాలు సర్పంచ్గా, ఒక ఐదు సంవత్సరాలు ఎంపీటీసీగా నేను కూడా ఆ చైర్లలో కూర్చున్న వ్యక్తిగా, ప్రజా సమస్యల మీద కొట్లాడిన వ్యక్తిగా నాకు తెలుసు. కాబట్టి ఇప్పుడు ఎందుకు మరి ఆలస్యంతో వచ్చిందో, అధికారులు కొంతమంది వచ్చి ఇట్లా ఇప్పుడే వెళ్ళిపోతున్నారు. అంటే మండలకు సంబంధించిన సమస్యల మీద అందరం భాగస్వామ్యం కావాలి. ఇవాళ ఇక్కడ వచ్చి నువ్వు ఉద్యోగం చేస్తున్నావు అంటే, ఇక్కడ నువ్వు బాధ్యత నిర్వహిస్తున్నావు అంటే ఈ మండలం నాది అనే బాధ్యత ప్రతి అధికారికి ఉండాలి.
ఇక్కడ గౌరవ ప్రజాప్రతినిధులు చెప్పే విషయాలన్నీ కూడా మీరు కూలంకషంగా ఏ రకంగా సమస్యను స్ప- పరిష్కరించాలనే ఆలోచన దిశగా పోవాలి తప్ప ఏదో సర్వసభ్య సభ పెట్టినాం, నా సబ్జెక్టు మాట్లాడినా అయిపోయింది అనుకుంటే అది బాధ్యత కాదు. మీ అధికారులకు ప్రజాప్రతినిధులకు సమయం దొరికేది సమస్యల మీద చర్చించేదే జనరల్ బాడీ కాబట్టి దయచేసి ఇక్కడ ఎంపీడీఓ కానీ ఎంఆర్ఓ కానీ ఇంకా శాఖ ఎవరున్నా బాధ్యతలు అందరినీ కూడా ఒక రెండు మూడు గంటలు ఖచ్చితంగా కూర్చోబెట్టి మన సమస్యల పట్ల, గ్రామాల అభివృద్ధి పట్ల, మనకు రావాల్సిన నిధుల పట్ల మనం బాధ్యతగా పనిచేస్తే మండలమే కాదు ఆలయ నియోజకవర్గాన్ని కూడా ఆదర్శంగా తీర్చిదిద్దడంలో ముందుకు పోతాం. ఆ గ్రామాలలో శాఖలో ఉన్నటువంటి సమస్య మా దృష్టికి రాకపోతే పరిశీలిస్తే ఇప్పుడు మీరు చెప్పినటువంటి సమస్యలు ఈ మూడు నెలలలో మళ్ళీ వచ్చే మీటింగ్ వరకు ఎంత పురోగతి అయింది, మనం ఎంతవరకు సక్సెస్ అయినాం, ఎంతవరకు గ్రామాలను అభివృద్ధి చేసామని చెప్పి చేసుకోవడానికి ఒక నాంది. కాబట్టి వచ్చే మళ్ళీ కొత్త జనరల్ బాడీలో మీరు అందరూ ఉంటారని ఆశిస్తున్నా. మీరు అందరూ కూడా ప్రజాప్రతినిధులు కావాలని ఆశిస్తున్నా. ఇకనైనా.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.